Audio Jungle.
ప్రధానంగా ఈరోజు ఆదోని సంబంధించినటువంటి ఎక్సెప్షియో సబ్జెక్టు కాబట్టి ఆదోనికి సంబంధించినటువంటి తాగునీరు అయితేనేమి, సాగునీరు అయితేనేమి, డ్రైనేజ్ ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఎందుకంటే ఇక్కడే ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే మా జీవితం రాజకీయం అంతా ఇక్కడే వచ్చింది కాబట్టి వాటి విషయం పూర్తి అవగాహన నాకుంది. మా సోదరులు చెప్పినట్లు ఖచ్చితంగా ఇద్దరు కూడా కలిసి పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారి సలహా సలహా సంప్రదింపులతో, ఇక్కడున్నటువంటి పెద్దల సహాయ సహకారాలతో ఖచ్చితంగా ఆదోన్ని మరోసారి రెండో బొంబాయిగా నిలబెట్టడానికి ఏం చేయాలో ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది. మీరు ఆశీర్వదించడం కూడా మేము ఆ రోజు ప్రచారంలో కూడా అదే చెప్పాం. మీరు మమ్మల్ని నమ్మండి, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది, ఖచ్చితంగా మేము ఏం చేయాలో చేస్తామని చెప్పాము. మీరు ఆశీర్వదించారు, మా సోదరుని భారీ మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా ఆదోనికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా ఇద్దరు కలిసికట్టుగా ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి గారిని ఒప్పించి తీసుకొస్తాం. ఇక రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి గారే ఆయనే ఆయన మనసులో వచ్చినటువంటి ఆలోచన, మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా ఆదోని మీదుగా పోతూ ఆదోని సమస్యలు చలించిపోయి ఆయన అదే పనిగా నన్ను పిలిచి చెప్పాడు, అన్నా నేను పాదయాత్ర సందర్భంగా హామీ ఇచ్చాను, అక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే సహాయ సహకారాలతో, పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారి సహకారంతో, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ పెద్దల సహాయ సహకారంతో ఆదోన్ని మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అభివృద్ధి చేసి నాకు మీరు కనబడాలని ఆయన ఆదేశించాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మా మంత్రిగా ఉన్నాడు, మా కౌన్సిల్కి ఆయన ఆయన వస్తుంటాడు, ఆయన కూడా అదే పనిగా పిలిచి చెప్పాడు, అన్న మీ మీద ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు చాలా ఆశతో మిమ్మల్ని ఆదోని పంపిస్తున్నాం, మా ఆశల్ని వమ్ము చేయొద్దు, ఖచ్చితంగా ఆదోని సెకండ్ బాంబేగా చేయడానికి ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ మినిస్టర్గా నేను ఏం చేయాలో నా వంతు నేను సహకారం చేస్తానని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈ రకంగా పెద్దలందరూ మా పక్షాన ఉన్నారు. డబల్ ఇంజన్ సర్కార్ నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ గారైతేనేమి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పెద్దలందరూ కూడా ఆదోని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు. అయితే టెక్నికల్గా ఇబ్బంది ఉంది. మరి దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఆ టెక్నికల్ ప్రాబ్లంను అధి అధిగమిస్తూ మరి ఏ విధంగా ముందుకు పోవాలా, మరి ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి వచ్చినట్టు ఫండ్స్ను మేము చేయాలా, లేకపోతే రాబో ఎలక్షన్లో మీ అందరి ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలిచి ఆ పనులు చేయాలా, లేదా ఇంకా ఏం చేయాలనేది కూడా ఆలోచన చేస్తాం. మరి ముఖ్యంగా ప్రధాన సమస్య మనం ప్రతిసార్లు తిరిగే ఆ వంతెన ఫ్లైఓవర్, అది ఎప్పుడు పడుతుందో నాకు తెలిసి రెండు మూడు సార్లు నేను విన్నాను. ట్రాక్టర్లు జంప్ అయి ఒక ముగ్గురు నలుగురు చనిపోయినట్లు కూడా తెలిసింది. దాదాపు నలభై మంది కూడా గాయాలు పడినట్లు కూడా తెలిసింది. ప్రధానంగా మా ఇద్దరు మేము అనుకున్నది ఏంటంటే, ఫస్ట్ ఆప్షన్ కింద ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ నిర్మాణానికి సంబంధించి మన ఎమ్మెల్యే గారు ఆల్రెడీ గుంతకల్ల పోయి ఆర్ఎం గారిని కలిసి వచ్చారు. అన్నగారు చెప్పినట్లు నలభై ఏడు కోట్లతో ప్రతిపాదనలు రెడీ అయినాయి. అది ఎక్స్ ఆఫీసియో మెంబర్గా దాన్ని అర్లీ యాజ్ పాసిబుల్ ఎట్లా చేయాలో కూడా ఖచ్చితంగా దాన్ని తీరుస్తామని కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఎండాకాలం వస్తే చాలా మనకు రామ్జల తప్ప వేరేముండేది కాదు. అన్నగారి టైంలో బసాపురం ట్యాంక్ నిర్మాణం చేసి మనం నీళ్ళిస్తే గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల బసాపురం సంబంధించినటువంటి ఆ ట్యాంక్ కూడా ఈరోజు ఏ విధంగా ఉందో మీకు తెలుసు. ఈ తాగునీరు సమస్య కూడా ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. డ్రైనేజ్ ఇవన్నీ ఉన్నాయి, చాలా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయి తీసుకెళ్ళి పరిష్కరిస్తామని, మరి ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే మరి వేలాది మంది తరలి వచ్చినటువంటి మీ అందరికీ తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించి అదేవిధంగా హాజరైన ప్రతి ఒక్కరికి, కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మీ దగ్గర.